వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బుధవారం తాండూరు మండలం జినుగుర్తి గేటు సమీపంలో ఉన్న కస్తూర్బా గురుకుల పాఠశాల కేజీబీవీని ఆకస్మికంగా తాండూరు మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి సందర్శించి విద్యార్థులకు అందిస్తున్న సౌకర్యాలను తనిఖీ చేశారు. తనిఖీ సమయంలో కూడా పాఠశాల కళాశాలల్లోని తరగతి గదులను, వంటగదిని, బాత్రూంలను, మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈ తనిఖీలో విద్యార్థులకు డైనింగ్ హాల్ లేక ఇబ్బందులు పడుతున్న విషయంను గమనించారు. ఈ విషయమై కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ ఆశాలతను విద్యార్థులకు సరైన సౌకర్యాలపై చర్యలు తీసుకోవాలని సూచించారు. తనిఖీ అనంతరం నివేదికను జిల్లా కలెక్టర్కు అందజేస్తామని ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి తెలియజేశారు.
రాకపోతే ఇమ్మీడియట్ గా మాకు రెస్పాండ్ కండి.
ఇప్పుడైతే చాలా బాగా
ఇమ్మీడియట్ నేను డైరెక్ట్ ఎంఆర్ఓతో మాట్లాడి మీకు ఇమీడియట్ చేంజ్
సరే.
విత్ ఇన్ అవర్స్ లో మీకు చేంజ్.
హలో.
100% నేను చెప్తున్నాను.
జినుగుర్తి.
టేకింగ్ తీసుకున్నా
అవు మేనేజర్ సార్ ఏంటో.
దీని ద్వారా ముందుకు, ఎందుకంటే ఒకరు కాదు, మన కుటుంబ సభ్యుల పిల్లలు. ప్రాబ్లం ఏముంటే చెప్పండి, చేంజ్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.